నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to ManamTV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు ప్రస్తుత రాజకీయాల గురించి చర్చించడానికి పొలిటికల్ analyst krishna kumari గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్ మ్యామ్, నమస్తే. ఎలా ఉన్నారు మ్యామ్?
బాగున్నా.
మ్యామ్, ఇప్పుడు చూసుకుంటే అందరికీ తెలిసిన విషయమే, షర్మిల గారు తన సొంత పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి ఏపీలోకి రాబోతున్నారు కాంగ్రెస్ తరపున. సో ఈ మన షర్మిల రాకతో పొత్తులు ఏమన్నా ఓట్లు చీల అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా ఆమె ఎఫెక్ట్ ఉంటుందండి, షర్మిల ఎఫెక్ట్ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి అధికారం కూల్చే విషయంలో కావచ్చు, లేకపోతే ప్రజల్ని జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ కూటమికి ఓట్లు వేయించే విషయంలో కావచ్చు, షర్మిల ఒక నిర్ణయాత్మకమైన పాత్ర పోషిస్తారు ఖచ్చితంగా.
యా.
ఇప్పుడు ఇవాళ దేశమంతా ఆలోచిస్తుంది ఏంటంటే ఇండియా కూటమి గురించి ఆలోచిస్తుంది. ఈ ఇండియా కూటమి గురించి ఆలోచించే సందర్భంలో ఇవాళ కాంగ్రెసు, అలాగే కొన్ని బలమైన ప్రాంతీయ పార్టీలు అందరూ కలిసి ఇండియా కూటమిలోనే ఉండటానికి సిద్ధమయ్యారు. కాకపోతే వాళ్ళల్లో చిన్న చిన్న లోకలోకలు ఉన్నాయి, అది వేరే విషయం. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా ఇవాళ అందరూ కలిసికట్టుగా ఉంటేనే మనం బీజేపీని ఎదుర్కోగలము అనే ఒక ఉద్దేశంలోకి మట్టుకు రాజకీయ పార్టీలు వచ్చాయి. దానిలో భాగంగానే మొన్న ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలి కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది అవుతుంది, అది టీ టీఆర్ఎస్ పార్టీకి లాభం అవుతుంది అని చంద్రబాబు నాయుడు కూడా తనకి ఇక్కడ ఓటింగ్ ఓటింగ్ శాతం ఉంటే కూడా పోటీ చేయలేదు.
ఓకే.
అందుకోసమే రేపొద్దున ఆంధ్రప్రదేశ్లో తనకి వామపక్షాలు, జనసేన, కాంగ్రెసు కలిసి ఉంటే కలిసి ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆ రోజు ఆ విధంగా సహాయం చేశాడు. అది ఆ ఈక్వేషను బాగానే వర్కౌట్ అయింది. వర్కౌట్ అయ్యి ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. టీఆర్ఎస్ పార్టీ ఓడి ఓడిపోవడం అంటే డైరెక్ట్గా టీఆర్ఎస్ పార్టీ ఓడిపోతుంది, ఇండైరెక్ట్గా బీజేపీ కూడా ఓడిపోయినట్టు ఇక్కడ.
ఓకే.
ఈ పరిస్థితుల్లో మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎవరెవరు కలవబోతారు, రేపొద్దున ఈక్వేషన్స్ ఎలా ఉండబోతాయి అంటే ఒక రకంగా బీజేపీ తహతహలాడుతుంది పొత్తు కోసం టీడీపీతో.
అవును.
ఎందుకు అంటే టీడీపీతో ఉంటే గనక ఒకటి అర సీట్లు సంపాదించుకోవచ్చు అనే ఉద్దేశంలో మామూలుగా అయితే బీజేపీ ఒక్క సీటు కూడా గెలవటం కష్టం ఒంటరిగా పోటీ చేస్తే. అదే బీజేపీతో కలిసి పోటీ చేసింది అనుకోండి, కొంచెం ఒకటి రెండు చోట్ల ఇంతకుముందు సీట్లు తీసుకున్న నేపథ్యం ఉంది, గెలిచిన నేపథ్యం ఉంది, అలాగే మంత్రి మంత్రి కూడా అయ్యారు ఒక ఆయన, కామినేని శ్రీనివాసరావు గారని బీజేపీ తరఫు నుంచి. మరి ఈ పరిస్థితుల్లో బీజేపీ అందుకే టీడీపీ పార్టీ వైపు చూస్తుంది.
అవును.
కానీ ఇప్పుడు ఇక్కడ ఆలోచించవలసింది ఎవరంటే టీడీపీ పార్టీ ఆలోచించాలి. ఏంటి అంటే ఇప్పుడు బీజేపీ తోటి పొత్తు పెట్టుకుంటే కాంగ్రెస్ పార్టీ దూరం అవుతుంది, లెఫ్ట్ పార్టీలు దూరం అవుతాయి, జనసేన ఒక్కటే తనతో ఉంటుంది.
ఉమ్.
జనసేన ఇటైనా ఓకే, జనసేనకు అటైనా ఓకే ఉంటుంది.
ఉమ్.
కానీ భవిష్యత్తులో, దేశ భవిష్యత్తు దృష్ట్యా మోడీ ఆంధ్రప్రదేశ్కి ఎంత అన్యాయం చేశాడో గత ఐదు సంవత్సరాల నుంచి అందరూ చూస్తూనే ఉన్నారు. ఐదు సంవత్సరాలు ఏంటి, పది సంవత్సరాల నుంచి. ఆ రోజు స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు, ఇవ్వకుండా ఇబ్బంది పెట్టారు. ప్యాకేజ్ ఇస్తామన్నారు, అది సరిగా ఇవ్వలేదు. అప్పుడు ఆ విధంగా ఇబ్బంది పెట్టారు ఆంధ్రప్రదేశ్ని. తరువాత మూడు రాజధానులని జగన్మోహన్ రెడ్డి అనగానే జగన్మోహన్ రెడ్డిని నువ్వు మూడు రాజధానులు అంటానికి వీల్లేదు, ఏ రాష్ట్రానికి మూడు రాజధానులు ఉన్నాయి, నువ్వు అమరావతిని రాజధానిగా నువ్వు చెయ్యాలి అనే ఒక ఉద్దేశాన్ని చెప్పలేదు బీజేపీ. దానివల్ల ఆంధ్రప్రదేశ్ నష్టపోయింది. పైగా ప్రైవేటీకరణ పేరుతోటి విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయటం వల్ల వచ్చే నష్టం ఏంటో ఎంతమంది చెప్పినా బీజేపీ వినట్లేదు. మరి ఇన్ని విషయాలు ఉండగా ఇంత రాష్ట్రానికి అన్యాయం చేసిన బీజేపీ తోటి కనుక చంద్రబాబు నాయుడు పొత్తు పెట్టుకుంటే అసలు ఏంటి పరిస్థితి?
ఉమ్.
పైగా దేశవ్యాప్తంగా కూడా చూసుకుంటే అందరూ ప్రాంతీయ పార్టీలన్నీ కూడా బీజేపీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి. ఎందుకు? అసలు బీజేపీ అంటూ ఇంకొకసారి వచ్చింది అంటే ప్రాంతీయ పార్టీల్ని మట్టుబెట్టేదాకా నిద్రపోదు
అవును.
అనే భయం ప్రాంతీయ పార్టీలకు వచ్చింది. అదే భయం చంద్రబాబు నాయుడుకి కూడా ఉంటుంది కదా. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే బీజేపీ వాళ్ళు మాకు మాకు ఎన్నికలు పత్తుంది, మాకు పన్నెండు ఎంపీ సీట్లు కావాలి, ఇలాంటి గొన్ ఇలాంటి అసలు ఆలు లేదు చెవులు లేదు బిడ్డ పేరు సోమలింగం అన్నట్లు అసలు పొత్తే ముందుకెళ్ళ, అసలు పొత్తు పెట్టుకోవాలా వద్దా, అసలు పె పొత్తే ఖరారు కాలేదు, అప్పుడే సీట్ల గురించి మాట్లాడుతున్నారు.
ఉమ్. ఉమ్.
అంటే బీజేపీ వాళ్ళ చూపంతా సీట్ల మీదే ఉంది.
ఉమ్.
వాళ్ళకేంటంటే రేపొద్దున కేంద్రంలో మళ్ళీ మోడీయే రావాలి అంటే ఎంపీ సీట్లు ఎక్కువ కావాలి, అందుకోసం వాళ్ళు ఆ సీట్లు సీట్లు సీట్ల గోల్లో ఉన్నారు.
ఉమ్.
అంతేగాని ఈ రాష్ట్రానికి మనం ఏం చేసాము, అసలు ఈ రాష్ట్రంలో బీజేపీ అని కనుక వచ్చి ఓట్లు అడిగితే జనాలు కళ్ళాపు చల్లుతారు, చెప్పులు పెట్టి కొడతారు అనే జ్ఞానం వాళ్ళకి ఇంకా రావట్లే, రాకుండా ఇలా చేస్తున్నారు.
ఉమ్. మ్యామ్, ఇప్పుడు పొత్తుల గురించి తీసుకుంటే జనసేన టీడీపీ కలిసి వస్తుందని మనకు తెలుసు.
ఈ
ఇప్పుడు అదే దాంతో షర్మిల గారు కాంగ్రెస్ నుంచి దిగుతున్నారు. ఒకవేళ కాంగ్రెస్తో కలిసి వస్తే రాజకీయ పరిణామాలు కానీ మన రాష్ట్రానికి కానీ ఏమైనా ఫలితం ఉంటుందంటారు? ఎలాంటి పరిణామాలు ఉంటాయి?
ఖచ్చితంగా ఇప్పుడు కాంగ్రెస్ ఉంటే గనక, కాంగ్రెస్ వీళ్ళందరూ పొత్తు ఉంటే కనుక జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఓడిపోతాడు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంపీ సీట్లు సున్నా అయిపోతాయి. ఎవరికి? మోడీకి. ఇటు ఇక్కడ తెలంగాణలో కాంగ్రెసే గెలిచింది, కర్ణాటకలో కాంగ్రెసే గెలిచింది.
అవును.
అక్కడ చూస్తే డిఎంకే పార్టీ కాంగ్రెస్కి మిత్రపక్షమే. అక్కడ చూసుకుంటే కేరళలో సిపిఎం పార్టీ అధికారంలో ఉంది, వాళ్ళు కూడా కాంగ్రెస్కి అనుకూలమే, అంటే ఇండియా కూటమిలోకే వస్తారు. అలాంటప్పుడు దక్షిణాది మొత్తం బీజేపీకి ఏమాత్రం అవకాశం లేని పరిస్థితిలో ఉంటుంది. ఆ ఉద్దేశంతోనే ఇప్పుడు షర్మిలని పార్టీలో చేర్చుకోవటం కావచ్చు, చంద్రబాబు నాయుడికి సహాయం చేసే ఉద్దేశంలో చంద్రబాబు నాయుడుతోటి చంద్రబాబు నాయుడికి సహాయ సహకారాలు అందించాలని కాంగ్రెస్ అనుకోవడం వెనకమాల కూడా ఇదే ఉద్దేశం. ఈ ఉద్దేశంతోనే రేపు నాకు అవసరం అవుతుంది అనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు కూడా బీజేపీని ఓడించాలి అన్నా, టీఆర్ఎస్ని ఓడించాలి అన్నా నేను ఇక్కడ పోటీ చేయకూడదు అని చెప్పి, అంటే ఇది ఒక రకమైన రాజకీయ వడంబడికలు అంటారు వీటిని. అంటే వ్యక్తిగత స్వార్థం లేదు ఇక్కడ, పార్టీల్ని ఓడించడం కోసం తీసుకున్న ఒక ఎజెండాగా చూడాలి మనం దీన్ని. ఇప్పుడు ఇదే ఎజెండా ఆంధ్రప్రదేశ్లో కూడా డెవలప్ అయింది అనుకోండి, అప్పుడు జగన్మోహన్ రెడ్డికి అధికారం ఉండదు.
మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి పొత్తుల్లో వస్తారు అని చెప్పేసి జరుగుతుంది కదా, అంటే ఇప్పుడు కలిసి వస్తేనే గెలవగలరు జగన్మోహన్ రెడ్డి, అంటే ఆయనకి అంతా ఓటు బ్యాంక్ ఉందా?
అంటే ఇప్పుడు నవరత్నాలు ఉన్నాయి కదా, నవరత్నాల ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి తనకు బలం అనుకుంటున్నాడు. కానీ ఎవరైతే అమరావతి గురించి ఆలోచిస్తారో, ఎవరైతే పోలవరం గురించి ఆలోచిస్తారో, ఎవరైతే వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి ఆలోచిస్తారో, ఆంధ్రప్రదేశ్కి జరిగిన అన్యాయం గురించి ఎవరు ఆలోచిస్తారు అని చూసుకుంటే ఇప్పుడు సమాజం మొత్తం నెట్ట నిలువుగా రెండుగా విడిపోతుంది. ఒకటేమో ఈ నవరత్నాల ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు, ఇంకొకరేమో మిగతా వాళ్ళు. మళ్ళీ ఈ మిగతా వాళ్ళల్లో కూడా కొంతమంది కులాల ప్రాతిపదికన, మతాల ప్రాతిపదికన జగన్మోహన్ రెడ్డికి వెళ్ళారనుకోండి, అప్పుడు టీడీపీకి బలం తగ్గుతుంది కదా. అందుకోసం ఏం చేస్తున్నారు అంటే అలా కాదు, మనం అందరం కలిసికట్టుగా ఉందాము అనుకుంటున్నారు. అది అంటే ఇది ఒక ఎన్నికల ఎత్తుగడ కింద చూడొచ్చు మనం.
అవును.
అంటే ఏ ఏ వర్గం నుంచి మనకు ఓట్లు పడతాయి, ఎక్కడి నుంచి మనకి ఓట్లు పడవు, ఈ ఈ ఇవన్నీ క్యాలిక్యులేషన్స్ అన్నిటి మధ్య చూసుకుంటే గనక అందరం కలిసికట్టుగా ఉంటేనే మంచిది అనే ఉద్దేశంతో ఇప్పుడు కాంగ్రెస్లో పాత కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు, వైఎస్ రాజశేఖర రెడ్డి భక్తులు ఉంటారు, అంటే ఆయన్ని బాగా ఇష్టపడేవాళ్ళు.
ఇష్టపడేవాళ్ళు.
ఈ రోజుకి చాలామంది ఇళ్లలో వైఎస్ఆర్ ఫోటో ఉంటుంది.
అవును.
మరి అలాంటి వాళ్ళు రాజన్న బిడ్డ వచ్చింది అంటే, మరి ఇదివరకు ఆమె స్లోగన్ అదే కదా, రాజన్న బిడ్డని జగనన్న బాణాన్ని అని చెప్పింది. మరి అది పనిచేస్తుంది ఇప్పుడు.
కానీ కాంగ్రెస్ తరపున వస్తుంది కదా, ఏమన్నా ఫలితం ఉందంటారా?
అవును, కాంగ్రెస్ ఇప్పుడు వీళ్ళంతా ఒకటే కూటమి అవుతారు. అంటే ఒకవేళ ఇన్ కేసు విడివిడిగా పోటీ చేసినా కానీ, అంటే పొత్తులో ఎవరికాళ్ళు విడివిడిగా పోటీ చేసినా అసలు కాదు అనుకుంటే ఇప్పుడే కదా ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరింది, ఈసారి ఎలక్షన్కి కాంగ్రెస్ తరఫు నుంచి పోటీ చేయకోకుండా తెలుగుదేశానికే సపోర్ట్ ఇద్దాము అని కాంగ్రెస్ అనుకున్నా ఆశ్చర్యపోకర్లా. ఇక్కడ ఎట్లా అయితే మరి చంద్రబాబు నాయుడు పోటీ చేయలేదు కదా తెలంగాణలో, దానివల్ల మంచి ఫలితాలు వచ్చాయి కదా.
ఉమ్.
ఇదే ఈక్వేషను ఆంధ్రప్రదేశ్లో కూడా వర్కౌట్ కావచ్చు.
ఉమ్.
వాళ్ళు పోటీ చేయలేదనుకోండి, కాంగ్రెస్ ఓటింగు టీడీపీకి ట్రాన్స్ఫర్ అయ్యిందనుకోండి,
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి మీద కోపం కావచ్చు, వైఎస్ఆర్ మీద భక్తి కావచ్చు, షర్మిల మీద నమ్మకం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ అంటే ఇష్టం ఉండొచ్చు. ఇన్ని ఇన్ని ఈక్వేషన్స్ పనిచేస్తాయి కదా.
అవును.
ఈ ఈక్వేషన్స్ అన్నిట్లో ఇక్కడ మెయిన్ ఎజెండా ఏంటి అంటే మోడీని ఓడించాలి, మోడీకి తొత్తుగా ఉన్న జగన్ని ఓడించాలి.
ఉమ్.
అది ఆ విధంగా వర్కౌట్ అవుతుంది
కానీ పవన్ కళ్యాణ్ గారు మోడీకి సపోర్టు, అప్పుడు బీజేపీలో పొత్తు ఉంటుంది అని అప్పుడు అన్నారు కదా.
అన్నారు. ఇప్పుడు ఏమంటారనేది చూడ చూడాలి ఇప్పుడు ఏమంటారు అనేది.
ఉమ్.
ఒకవేళ అవసరమైతే కనుక కాంగ్రెస్ కలిసి వస్తే కనుక ఇంకా పవన్ కళ్యాణ్ బీజేపీ పాటే పాడాడు అనుకోండి, ఆయన కూడా పక్కన పెడతారు, ఆయన కూడా పక్కన పెడతారు.
ఉమ్. ఓకే. ఉమ్.
ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలితే చీలని అని చెప్పి పక్కన పెడతారు. మరి ఇంకా మార్గ మార్గం ఏంటి?
పొత్తులు ఎలా వెళ్తాయి, ఎక్కడికి దారి తీస్తాయో తెలీదు. మరి షర్మిల గారు కాంగ్రెస్ నుంచి వస్- పోటీ చేస్తున్నారు కాబట్టి ఎవరు గెలుస్తారు, ఎలా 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 వెళ్తాయి రాజకీయాలు అనేది మనం వేచి చూడాల్సిందే. Thank you ma'am.
Thank you.